ఏ ప్రభుత్వం అధికారంలోకి మళ్ళీ వస్తుందో ఆ ప్రభుత్వం గురించి మీకు ఏమి లైఫ్లో జరగబోయే మంచి, గత ప్రభుత్వం మీకు ఏమన్నా ప్రయోజనాలు కలిగినాయా?
ఏమి లేదు, కలగలేదండి. అదేనండి చెప్తున్నాను కదా, మాకేం కలగలేదండి.
మరి మీకు వృద్ధుల పెన్షన్ కానీ, చేయూత పథకం కింద కానీ, లేదంటే మీకు జగనన్న ఇల్లు కానీ ఏమీ రాలేదా?
రాలేదు కానీ పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుందా?
వస్తుందండి. ఎందుకు అబద్ధం ఆడాలి?
మరి చేయూత కింద ఏమి మీకేం రావట్లేదా?
లేదండి. అదే మరి అది ఎలాగ పెట్టాలో ఏంటో అనేది మాకు తెలియదు.
మీకు వాలంటీర్ ఉంటారు కదా, ఆ వాలంటీర్ మీరు సంప్రదించలేదా?
పింఛనే కదమ్మా, నేను కూడా చెప్తాను.
మరి మీకు ఇల్లు ఏమి రాలేదా?
రాలేదండి.
మరి పెట్టుకోలేదా మీరు? మరి మీ గ్రామ వాలంటీర్ని ఏమి అడగలేదు?
అడగాలండి.
అడగండి.
మాకు
మీకు గవర్నమెంట్ అన్ని పథకాలు ఇస్తుంది కదా, ఇస్తున్నప్పుడు మీరు అడిగి తీసుకునే స్వాతంత్రం మీకుంది.
అడగండి.
ఇరవై నాలుగులో జరగబోయే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్స్ ఆ ఎలక్షన్స్ జరిగే దాంట్లో ఏ గవర్నమెంట్ రావాలనుకుంటున్నారు?
జగన్ రాజశేఖర్ గారు.
జగన్ గారే రావాలంటున్నారా?
జగన్ రావాలి.
జగన్ గారు
జగన్ గారు మూడు వేలు పెన్షన్ ఇస్తారు జగన్.
జగన్ గారి వల్ల మీకు ఏం ప్రయోజనం జరిగింది?
మనం ఇచ్చారు, ఐదు వేలు ఇచ్చారు, రెండు సార్లు గెలిచారు, ఐదు ఇచ్చారు, జగన్ ఇచ్చారు.
ఇల్లు ఇచ్చారా ఏమన్నా?
ఇల్లు ఇస్తారన్నారు.
ఇల్లు కట్టుకున్నావా? ఇల్లు ఉందా నీకు?
ఇస్తా ఇస్తున్నారు, జగన్ ఇస్తున్నారు.
మరి మీ పిల్లలు ఉన్నారా?
ఏం కావాలి ఇస్తారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.